హే గైస్, meeshoలో ఒక ప్లాంట్ ఆర్డర్ ఇచ్చాను. meeshoలో ప్లాంట్ ఆర్డర్ ఇవ్వడం ఇదే ఫస్ట్ టైం అనమాట. నేను మొక్కలు ఏవైనా సరే ఎక్కువగా ఫ్లిప్‌కార్ట్‌లో తీసుకుంటాను. కానీ ఫస్ట్ టైం ఇలా meeshoలో ఇచ్చాను. మీషో ఈ మధ్య వాడటం స్టార్ట్ చేశానన్నమాట. చూడాలి అసలు ఈ ప్లాంట్ ఎలా వచ్చింది అన్నది. ఇప్పుడు మీకైతే అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. ఇది పర్పుల్ ప్లాంట్. నాకైతే అసలు చాలా చాలా బాగా నచ్చింది. ఆ కలర్ కూడా అసలు ఎంత బాగుంటుందో. ఎస్, ఫైనల్‌గా అయితే మీషో నుంచి ఫస్ట్ టైం ఒక ప్లాంట్ అయితే ఆర్డర్ ఇచ్చాను. అండ్ చూసారు కదా మొక్క అయితే ఎలా ఉందో. మొత్తం ఇందులో 2 మొక్కలు ఉంటాయన్నమాట. కలర్ అయితే అసలు నాకు ఎంత ఇష్టమో ఈ కలర్ కూడా. ప్యాకింగ్ ఎలా వస్తుంది అదంతా కూడా ఒకసారి చూడండి. చక్కగా అయితే ప్యాకింగ్ బాగానే చేశారు. అండ్ చూసారు కదా, మొక్క అయితే ఇంకొంచెం పెద్దగా వస్తుంది అని అనుకున్నాను, కానీ కొంచెం చిన్నగా వచ్చిందేమో అని అనిపించింది నాకైతే. ఈ 2 మొక్కలు కూడా 144 రూపీస్కి తీసుకున్నాను. నేను ఫ్లిప్‌కార్ట్‌లో కొన్నప్పుడు కూడా కొన్ని మొక్కలు అసలు చాలా ఘోరంగా వచ్చేవన్నమాట. అంటే కొన్ని మొక్కలు బాగానే వచ్చాయి, కానీ కొన్ని మొక్కలు అయితే అసలు మరీ కనీసం వేర్లు కూడా ఉండేవి కాదు. కానీ ఈ మొక్కకు చూసారా అసలు వేర్లు అయితే ఎంత చక్కగా ఉన్నాయో. నర్సరీలో అయితే మనం సెలెక్ట్ చేసుకుంటాం కదా, సో ఆబ్వియస్గా మంచి మొక్కే తెచ్చుకుంటాము. ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చినప్పుడు ఒక్కొక్కసారి మంచిగా వస్తాయి, ఒక్కొక్కసారి రావు. ఇది కూడా నాకు సూపర్గా అనిపించలేదు, కానీ వేర్లున్నాయి కాబట్టి ఈ మొక్క అయితే ఉంచేశాను. లేదంటే ఖచ్చితంగా రిటర్న్ పెట్టేసేదాన్ని. కొన్నిసార్లు వేర్లు లేని మొక్కలు కూడా ఇస్తారనమాట. నాకు అసలు అప్పుడు భలే చిరాకు వస్తుంది, మనం ఆ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. దీనికి వేర్లు ఉన్నాయి కాబట్టి చక్కగా ఇలా కుండీలో అయితే పెట్టేశాము. వర్షం కూడా పడింది. మొక్క చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. 144 రూపీస్కి 2 మొక్కలు తీసుకున్నాను. చూసారు కదా, కుండీలో కూడా పెట్టేశాము. మొక్క అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. వర్షం కూడా పడింది. వర్షం పడినప్పుడు మొక్కలు మరింత అందంగా ఉంటాయి కదా. గార్డెన్లో అసలు ఎన్ని మొక్కలున్నాయో ఈ మధ్య అయితే అసలు చాలా కొన్నాము. ఇండోర్ ప్లాంట్స్ అయితే అసలు చాలా చాలా కొన్నామన్నమాట. ఇవి గార్డెన్ కబుర్లు. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. బాయ్.